గైస్, మా ఇంట్లో పానీపూరి కిట్ అయితే దొరికింది. దీంతో పానీపూరి చేసుకుందాం.
సూపర్ అయ్యా.
ఈ కిట్ బేకరీలో దొరుకుతుంది, ఇంకా డీమార్ట్లో కూడా దొరుకుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కమెంట్ చేసింది. దీని ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంది. తొందరగా ఓపెన్ చేసేసి దీంట్లో ఏముందో చూసేద్దాము. ఫస్ట్ దీంట్లో అయితే ఫోర్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. దీంట్లో three flavours of pani powder ఉంది. ఇంకో ప్యాకెట్ ఏమో పూరీస్ ఉన్నాయి. ఒక ప్యాకెట్లో ఏమో టామరిండ్, ఇంకో ప్యాకెట్లో ఏమో పుదీనా, ప్యాకెట్లో ఏమో కట్టా మిట్టా అయితే ఉంది. ఈ ఫ్లేవర్స్ నాకైతే పుదీనా అయితే సూపర్గా నచ్చింది. మీరు ట్రై చేస్తే నచ్చిందో కమెంట్ చేసేయండి. ఇంకా తొందర తొందరగా స్టార్ట్ చేద్దాం. Let start preparation. బఠానీలు అయితే ఫోర్ టు ఫైవ్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. బఠానీలు ఎంత నానితేనే అంత టేస్టీగా ఉంటాయి. దాంట్లో నేను టూ పొటాటోస్ అయితే వేసుకుంటున్నాను. రెండు ఒకే దాంట్లో పెట్టి కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఇది త్రీ విజిల్స్ వస్తే బాగా ఉడికిపోతాయి. మెత్తగా అయిన తర్వాత మాత్రమే తీయాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు మనం పానీ రెడీ చేసేసుకుందాము. మనకి ఇచ్చిన త్రీ ప్యాకెట్స్ ఇచ్చారు కదా, అయితే నేను టామరిండ్ కలుపుకుంటున్నాను. టామరిండ్ కొంచెం వాటర్ అయితే సరిపోయింది. ఏదైనా ఈ త్రీ ప్యాకెట్స్లో మన టేస్ట్కి తగ్గట్టు వాటర్ అనేవి పోసుకోవాలి. ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. ఎక్కువ వాటర్ పోసేస్తే కూడా వాటరీ వాటరీగా అవుతుంది. పుదీనా కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది పుదీనా అనేది. నెక్స్ట్ ఇవన్నీ కట్టా మిట్టా అండ్ టామరిండ్ కొంచెం స్వీట్గా ఉంటాయి. వాటర్ అయితే ఎక్కువ పోసుకోకండి, టేస్ట్ చేసుకొని వేసుకోండి. ఫ్లేవర్స్ ఆఫ్ పానీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం దాంట్లో స్టఫ్ కోసం రెడీ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి తాలింపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, టమాటో అవి మెత్తబడిన తర్వాత పొటాటో అయితే వేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గా అలా వేసేసుకున్నా, స్మాష్ చేసుకుంటా అని. దాంట్లోనే బఠానీ అయితే వేసేసుకున్నాను. దాంట్లో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్మాషర్తో నెమ్మదిగా స్మాష్ చేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత అలా టెన్ మినిట్స్ వదిలేస్తే స్టఫ్ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ పూరీలు వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే పూరీలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా అన్ని పూరీలు వేపించేసుకున్న తర్వాత అంతా సెట్ అయిపోయింది. ఇంకా తినేయడమే అన్నమాట. లేట్ పానీపూరి కిట్ ఇలా అయితే చేసుకున్నాను. మీరు ఎలా చేసుకొని ఉంటారో కమెంట్ చేసేయండి. నాకైతే జస్ట్ థర్టీ మినిట్స్ అయితే పట్టింది పానీపూరీలు చేసుకోవడానికి. సూపర్గా వచ్చాయి.
అద్భుతం, ఫంటాస్టిక్.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.